Hi viewers, welcome our channel M R Exclusives అండి. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు red colour Monalisa and white colour Mona Lisa customization and yellow colour crystals, pure crystals అండి. Three mm size first quality crystals, మంచి షైనింగ్ ఉంటాయి. ఈ త్రీ కలర్స్ కాంబినేషన్ మల్టీ కలర్లో మీరు హారం చూస్తున్నారు. త్రీ లైన్స్ హారం అండి, ట్వంటీ టూ ఇంచెస్ ఉంటుంది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. రెడ్ కలర్ మంచి మిర్చి రెడ్ మోనాలిసా అనమాట. చాలా డీసెంట్ లుక్ అండ్ మంచి కంఫర్టబుల్ సైజ్ అనమాట. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. మంచి దానిమ్మ గింజలు, పండిన దానిమ్మ గింజలు ఏ కలర్లో ఉంటాయో అంత షైనింగ్ ఉన్నాయి, గింజలు పెట్టినట్టే ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. Four point five mm size Mona Lisa అనమాట. మనకి blue colour and green colour కూడా వచ్చింది. షార్ట్ వీడియోస్లో ఉంది, చూసుకోండి ఒకసారి. ఇది వచ్చేసి న్యూ థింగ్ అనమాట. రెండు మూడు కూడా మంచి colours, blue and green and red తయారు చేసాం. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. కస్టమైజేషన్ ఐటమ్స్ అనమాట. త్రీ లైన్స్ అనమాట ఇవి. ఓకేనా మ్యామ్? ఎవరికైనా కావాలంటే త్వర త్వరగా బుక్ చేసేసుకోవచ్చు. ఆర్డర్స్ అయితే రెడీగా వస్తున్నాయి. అండ్ వన్ వన్ పీస్ వచ్చేసి త్రీ, వన్ వన్ మోడల్ వచ్చేసి త్రీ త్రీ పీసెస్ అయితే రెడీగా ఉన్నాయి. మీరు కావాలి అని అంటే ప్రీ ఆర్డర్ మీద బుక్ చేసుకుంటే చేసి తయారు చేసి ఇస్తామండి. మధ్యలో ఉన్న ఎల్లో కలర్ ఏంటంటే క్రిస్టల్స్ అండి, మంచి షైనింగ్ క్రిస్టల్స్, ఒపాక్ కలర్ వచ్చినాయి. ఓకేనా మేడం? ఒపాక్ మోడల్ అండ్ మంచి ఎల్లో వచ్చేసి మంచి కాంట్రాస్ట్ అనమాట. రెడ్కి కాంట్రాస్ట్ వస్తుంది, ముత్యాలలాగా మెరుస్తాయి. ఇవి కూడా మోనాలిసాని, ముత్యాలు కాదు మోనాలిసా, కాకపోతే ముత్యాల మోనాలిసా అనమాట. వైట్ మోనాలిసా కూడా మంచి డీసెంట్ లుక్ కోసం అనేసి ఇలా కస్టమైజేషన్ అనేది చేశారు. బ్యాక్ సైడ్ వచ్చేసి త్రీ హోల్ కనెక్టర్ తోటి త్రీ లైన్స్ మేకింగ్ అనమాట. బ్యాక్ను మీకు డిస్పాచ్ చేసేటప్పుడు చైన్స్ అనేవి అరేంజ్ చేసి ఇస్తాం. చైన్ అండ్ హుక్ వస్తుంది, మీకు కంఫర్టబుల్గా ఉంటుంది పెట్టేసుకోవడానికి. చక్కని ట్వంటీ టూ ఇంచెస్ మోడల్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు మేము. చాలా చాలా బాగుంటుంది. మీకు లుక్ అయితే వేసుకుంటే ఇలా వస్తుంది, మంచి లుక్ వస్తుంది మేడం. మోనాలిసా బీడ్స్ ఎప్పుడు మనకి కంఫర్టబుల్ సైజెస్లో ఉంటాయి. I mean కంఫ కంఫర్టబుల్ అండ్ అఫోర్డబుల్ ప్రైజెస్లో కూడా ఉంటాయి. మీకు కావాలి అని అంటే ఇలా స్క్రీన్ షాట్ అయితే ఇలా తీసుకోండి. ప్రైస్ అయితే చెప్తాను, ప్రైజ్ని బట్టి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి మేడం. రెడీగా ఉన్నాయి ఆర్డర్స్ కూడా. బ్లూ కలర్కి అయితే ఆర్డర్స్ వస్తున్నాయండి. చాలా చాలా బాగుంది బ్లూ కలర్ కూడా. అది గుత్తపూసలతో మేకింగ్ చేసాం. ఇవి రెండు కూడా మోనాలిసా సెట్స్ తోటి చేసాం. చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు ప్రైస్ చెప్తాను అండ్ లెంగ్త్ వచ్చేసి చూసుకున్నారా, లుక్ అయితే మనం వేసుకున్నా సరే ఇలాగే ఉంటుంది. ఓకేనా మ్యామ్? ఇది వచ్చేసి చైన్ త్రీ లైన్స్ హారం అనమాట. ఓకేనా మ్యామ్? ప్రైస్ చెప్తానండి. Red colour and yellow colour and white colour combination multi colour. Price చెప్తాను. ప్రైస్ చెప్పినప్పుడే స్క్రీన్ షాట్ తీసుకోండి దయచేసి, కన్ఫ్యూజ్ కాకుండా. ఓకేనా మ్యామ్?
చూస్తున్నారా మేడం, మంచి డీసెంట్ మిర్చి రెడ్ అనమాట. చాలా బాగుంటుంది మిర్చి రెడ్ అండ్ దానిమ్మ గింజలు బాగా తిక్కుగా పండితే ఎలా ఉంటాయో అదే కలర్ కూడా వస్తుంది మీకు. ఓకే, ఎల్లో కలర్ వచ్చేసి క్రిస్టల్స్ అండి, ఇవి మోనాలిసా కాదు. ఎల్లో కలర్ వచ్చేసి క్రిస్టల్స్ అనమాట. వైట్ వచ్చేసి మోనాలిసా, మళ్ళీ వైట్ మోనాలిసా ఓవెల్ షేప్ అండి. ఈ రెడ్ కానీ వైట్ కానీ ఓవెల్ షేపు. మనం గ్రీన్ కూడా తయారు చేసాం అండ్ బ్లూ కూడా తయారు చేసాం. ఒకసారి చూసుకొని వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి, ఎవరికి ఏది రిక్వైర్మెంట్ ఉంటే అది. ఇది వచ్చేసి మీకు four fifty rupees free shipping. Red three lines హారం అని పెట్టాను చూసారా. ఇలాగా స్క్రీన్ షాట్ ఇలాగ వచ్చేటట్టు తీసుకోండి దయచేసి. Four fifty rupees free shipping all over India అంటే చాలా అఫోర్డబుల్ ప్రైస్ అండి, మిస్ అవ్వద్దు. త్రీ లైన్స్ హారం అనమాట. మీకు మళ్ళీ స్టాక్ అయిపోతే ఇవి తెప్పించి తయారు చేయాలంటే చాలా టైం పడుతుందండి. Same oval shape same size దొరుకుతాయని కూడా నమ్మకం లేదు. ఇది మంచి కంఫర్టబుల్ సైజు అండ్ లెంగ్త్ కూడా అంతేనండి, comfortable length. Four fifty rupees free ship, four fifty rupees అండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఓకేనా ma'am? Thank you, thank you for watching. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద యాక్టివేట్ చేసుకోండి. మీకు నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్స్, రోజు వచ్చే వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు కూడా ముందే వచ్చేస్తాయి. అత్యవసరం అనుకున్న వస్తువులు వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. రిక్వైర్మెంట్ని బట్టి త్వరగా ఆర్డర్, త్వరగా అలర్ట్ అవ్వండి. New stock and limited stock కూడా ఉంటుంది. న్యూ అయినా సరే ఓల్డ్ అయినా సరే లిమిటెడ్ స్టాక్ ఉంటాయి కాబట్టి త్వర త్వరగా బుక్ చేసేసుకోండి మ్యామ్, మీరు మిస్ అవ్వకండి. చాలా తక్కువ ప్రైస్ మార్కెట్లో దీని ఇలాంటి హారాలు ప్రైజెస్ చూసుకోవచ్చు మీరు. Four fifty rupees free shipping అయితే ఎవరు ఇవ్వట్లేదండి. ఇట్లాంటి ఈ మా మోడల్ హారాలు వన్ థౌజండ్ దాటితేనే ఫ్రీ షిప్పింగ్, అది కూడా కొంతమంది మాత్రమే ఇస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ రిక్వైర్మెంట్స్ని బట్టి వాళ్ళ వాళ్ళ ఫెసిలిటీస్ని బట్టి మనం ఎవరిని ఏమీ అనలేము. కాకపోతే మీకు మన ఛానల్లో ఎఫోర్డబుల్ ప్రైజెస్ మాత్రమే ఉంటాయని నేను మళ్ళీ చెప్పగలుగుతున్నాను. Four fifty rupees free shipping. Thank you, thank you for watching. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే చేసుకోండి, లైక్ చేయండి, వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి మర్చిపోకుండా మేడం ప్లీజ్.